హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే ఈరోజు వచ్చేసి రాగి పిండితోటి రొట్టెలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా వచ్చింది రొట్టె. చూడండి ఫ్రెండ్స్, పెంక మీద అయితే వేసాను, చాలా పెద్దగా వచ్చింది రొట్టె అయితే. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి అయితే జొన్న రొట్టె వేస్తుంటే ఇచ్చుకపోతుంటాయి కదా, ఈ పిండి మాత్రం చాలా అంటే చాలా బాగుంది, అస్సలు ఇచ్చుకపోవడం లేదు. అందుకని చాలా స్మూత్గా వచ్చింది ఫ్రెండ్స్ రొట్టె అయితే. మీకు ఎంతమందికి అయితే ఈ రాగి పిండి రొట్టె ఎంతమంది అయితే చేసుకుంటారో వాళ్ళు నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అయినా నా వీడియోస్కి ఎవరు లైక్ చేయట్లేదు, చేసినా చేయకున్నా నో ప్రాబ్లం ఫ్రెండ్స్. చూడండి రొట్టె అయితే బాగా వచ్చింది. నాకు రొట్టెలు అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్, టైం లేక నేను రొట్టె చేసుకున్నాను. చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. మరి రాగి పిండితో అయితే ఎంతమంది అయితే రొట్టె చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అందరికీ.